హాయ్ హాయ్, నేను మీ పాలుని. ఈరోజు మీ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చూడండి, విద్యార్థులు ఒక స్కూల్లో విద్యార్థులు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది చూడవచ్చు, విద్యార్థులందరూ కూడా చక్కగా లైన్గా నిలబడి నిలబ లైన్గా కూర్చుని అక్కడ స్వతంత్ర దినోత్సవ దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఉత్సాహంగా ఉన్నారు. ఇది చూడవచ్చు, ఇక్కడ ఇక్కడ ఫోటోలు సుభాష్ చంద్రబోస్ గారి ఫోటో.
ఇది కాదు, ఈ చేయి కాదు,
ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సంస్థను స్థాపించి
మనం ఫుడ్ ఏం చేయాలి అది
స్వతంత్రాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పాత్ర పోషించిన వ్యక్తిగా ఆజా సుభాష్ చంద్రబోస్ గారిని గుర్తించవచ్చు.
చూడండి ఒకసారి.
అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఈ Sardar Vallabh first home minister. అలాగే ఈయన అందరినీ ఏకం చేసి స్వతంత్రానికి స్వతంత్రాన్ని సాధించడం కోసం ఎంతో కృషి చేసిన, అవిరామ కృషి చేసిన వ్యక్తి, స్వతంత్ర సమరయోధులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
మిమ్మల్ని కలెక్ట్ చేస్తూ రోడ్లో పెట్టుకోకండి రా జెండాలని.
అలాగే మహాత్మా గాంధీ గారు మహాత్మా గాంధీ గారు ఎందుకంటే ఈయన శాసనోల్లంఘనోద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, అహింస అనే నినాదంతో స్వతంత్రాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించిన వ్యక్తి మహాత్మా గాంధీ.
ప్రాణాలు అర్పించిన నాయకులందరూ కూడా వాళ్ళందరూ ప్రాణాలను సైతం
అలాగే జవహర్లాల్ నెహ్రూ, జవహర్లాల్ మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ ఈయన. ఈయన మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్గా మనం చెప్పవచ్చు. ఈయన కూడా స్వతంత్ర సమరయోధులుగా చెప్పవచ్చు. అలాగే డాక్టర్
జెండా
అంబేద్కర్ గారు,
నోట్లో పెట్టకండి.
ఈయన కూడా స్వతంత్ర సమరయోధులు. ఎంతో ఎన్నో విధాలుగా ఇంటర్నల్గా కూడా
డ్యాన్స్ చేసేవాళ్ళు
స్వతంత్ర సమర స్వతంత్రం కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తిగా చెప్పవచ్చు. రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి. అలాగే పొట్టి శ్రీరాములు గారు, ఈయన మన ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు ఎంతో కృషి చేసి, నిర్వీర్యంగా కృషి చేసి, నిరాహార దీక్ష ద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించి పెట్టిన వ్యక్తి ఎవరంటే పొట్టి శ్రీరాములు గారు. అలాగే మనకి అబ్దుల్ కలాం గారు, ఈయన ఒక సైంటిస్టు, అలాగే మాజీ రాష్ట్రపతి. ఈయన మన దేశం గర్వించదగ్గ వ్యక్తిగా మనం ఈయన్ని మన దేశాన్ని ఎక్కడో పతాక స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తిగా ఏపీజే అబ్దుల్ కలాం గారిని చెప్పవచ్చు.
వెళ్ళు. దా- దాన్ని తీసుకెళ్ళండి శ్రీవాదిని దూరం ఐదున్నర గాయత్రి
ఇక్కడ చూడొచ్చు, పిల్లలందరూ కూడా జెండాలతో చాలా ఉత్సాహంగా ఆ ఇండిపెండెన్స్ డే జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ పెద్దలు, నాయకులు అందరూ కూడా ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం కోసం రావడానికి సిద్ధంగా ఉన్నారు.
వందనం దాంట్లో ఫిక్స్ అయిపోయారు.
పతాక ఆవిష్కరణకు సిద్ధపరిచిన జెండా కర్ర
మార్చొద్దని నోట్లో పెట్టొద్దన్నాను రా చివగా.
చూడండి ఈ స్కూల్లో. హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్ప. ఓకే.
ఇలా పెట్టాలి. ఇలా.
చేస్తాను అనుకోండి.
ఇలా చూపించు. ఓపెన్.
ఆడు వంకర రాయుడు తమ్ముడాడు వదిలేసాడు. లైన్లో ఉండరా?
ఏ వెళ్ళామా, తొందరగా రా.
మీరు చూడవచ్చు, ఇది చక్కగా చిన్నపిల్లలు పాటలతో డ్యాన్సులతోటి ఉత్సాహంగా ఈ యొక్క ఇండిపెండెన్స్ చేస్తున్నారు.
దానికి కూడా రెడీగా ఉండాలి. అలాగే విద్యార్థులందరూ కూడా చక్కగా చదువుకుని గ్రామానికి అలాగే మండలానికి.
చూడొచ్చు, ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ డ్యాన్స్ చేస్తున్నారు. ఆ యొక్క ఇండిపెండెన్స్ను ఉద్దేశించుకుని డ్యాన్స్ చేస్తున్నారు.
My name is Charan. Today is fifteenth August. Today is our seventy-ninth Independence Day. We got freedom on fifteenth August nineteen forty-seven. Independence Day is our national festival. We remember uh, our brave freedom fighters on this day. This day teaches us the value of our freedom. I love my country very much. I proud to be an Indian. Jai Hind, Jai Bharat. Thank you all.
Thank you thank you. Fifth class వాళ్ళు చక్కగా స్పీచ్ చెప్పారు.
ఆ ఫ్రెండ్స్, ఈరోజు చక్కగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే చేసుకున్నారు పిల్లలందరూ కూడా. అందరూ మీ అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్తారు. హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పండి.
మరి మా పిల్లల దగ్గర ఇలానండి.
Happy Independence Day. Okay,
Kaleswararao గారు మాకు నాకు నాకు మొహం.
happy Independence Day. Friends, చక్కగా మన జాతీయ దినోత్సవాన్ని ఈరోజు చాలా అందంగా జరుపుకున్నాం. సో మీరందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీకు పంపిస్తాను. Thank you, thank you all.